నెక్స్ట్, సైబర్ నేరాలపై అవగాహన అవసరం. రోజు రోజుకి మితిమీరుతున్న సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని నేరేడ్మెట్ పోలీసులు కోరారు. నేరేడ్మెట్లోని హెలెన్ కెల్లర్ విద్యా సంస్థల్లో సైబర్ నేరాలపై సోమవారం అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సైబర్ క్రైమ్ ఇన్ఛార్జ్ కాంతయ్య ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎస్ఐ పుల్లారెడ్డి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. చరవాణిలో పంపే లింకులు ఓపెన్ చేయొద్దని, ఓటీపీలు ఇతరులకు చెప్పొద్దని కోరారు. అపరిచిత వ్యక్తులు చేసే వీడియో కాల్స్ను బహిష్కరించాలన్నారు. ఫెడెక్స్ కొరియర్ మోసాలను నమ్మొద్దని చెప్పారు. తమకు సంబంధం లేకున్నా పోలీసులమని బెదిరింపులకు పాల్పడితే స్టేషన్లో ఫిర్యాదు చేయాలని కోరారు. సో ఇదొక మాయాజాలం జరుగుతుంది. దీంతో పాటు ఇక్కడ గౌతమ్ నగర్లో, మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్లో ఒక అపార్ట్మెంట్లో కూడా అది నిన్ననే మా దృష్టికి వచ్చింది. ఏమైతుందంటే వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి పేరు మీద రోజు ఒక పార్సల్ వస్తుంది. ఏది మన ఏదో ఒక కొరియర్ నుంచి రోజు ఒక పార్సల్ వస్తుంది. ఇది మీరు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్తున్నారు. ఒకరోజు ఏదో ఆయిల్ డబ్బు వచ్చింది. సరే మా కొడుకు ఏదో బుక్ చేసిండని చెప్పి వెయ్యి రూపాయలు కట్టి తీసుకున్నారు. మళ్ళీ ఒక వన్ డే ఆగి మళ్ళీ ఇంకో ఐటమ్ వచ్చింది. అరే మేము వాళ్ళ అబ్బాయి కూడా చెప్పిండు, నేను ఏం బుక్ చేయలేదు చూడండి, నా ఫోన్లో ఏం లేదు, ఏమైనా బుక్ చేసి ఉంటే నా ఫోన్ నెంబర్ ఉంటుంది కదా అని చెప్పిండు. అక్కడ ఏం లేదు, కానీ వాళ్ళకు రెండు రోజులకు ఒకసారి ఏదో ఒక పార్సల్ వాళ్ళ అబ్బాయి పేరు మీద వస్తుంది. దాని ఆ బుకింగ్కి ఇచ్చిన ఫోన్ నెంబర్ మాత్రం కలవట్లేదు. సో అదేమవుతుందంటే అక్కడ వచ్చి మహిళల పైన ఒత్తిడి పెడుతున్నారు, ఇది ఖచ్చితంగా తీసుకోవాలి అది అని. మరి ఇది ఒక కొత్త రకమైన మోసము. సో ఇటువంటి ఏదైతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీరు వెంటనే పోలీసులను ఆశ్రయించి వాళ్ళకి చెప్తే మీ మీ సమస్య పరిష్కారం అవుతుంది. అంతేగాని మీరు టెన్షన్ పడి వాళ్ళకు భయపడొద్దని చెప్పి పోలీసులు కూడా అంటున్నారు. సో ఇలాంటివి కాకుండా మీరు జాగ్రత్త జాగ్రత్త పడాలి. ఇది ఈనాడు పేపర్లో వచ్చిన మల్కాజ్గిరి.